నమస్కారం నేను ప్రసాద్ గండేపల్లి కిర్లంపూడి మండలాల్లో ట్రాక్టర్ డ్రైవర్లు రైతులు దమ్ము చక్రాలతో తార్ రోడ్లపై సిమెంట్ల రోడ్లపై ట్రాక్టర్ రహదారులు దెబ్బతింటున్న నేపథ్యంలో ఇకపై అలా చేస్తే చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటామని కాబట్టి తమకు ట్రాక్టర్ డ్రైవర్లు రైతులు సహకరించాలని సర్కిల్ ఇన్స్పెక్టర్ వైఆర్కే శ్రీనివాస్ విజ్ఞప్తి చేశారు ట్రాక్టర్ డ్రైవర్లు దమ్ము ట్రాక్టర్ డ్రైవర్లు అలాగే క్రిసి ట్రాక్టర్ డ్రైవర్లకి నమస్కారం అండి మీరు ఇప్పుడు దమ్ముల సీజను ప్రభుత్వం ఎన్నో లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన పొలాల వరకు కూడా తారు రోడ్లు సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది అయితే దమ్ము ట్రాక్టర్ డ్రైవర్లు టైర్లు మార్చకుండా పల్ల చక్రాల టైర్లతో దమ్ము చక్రాల టైర్లతో రోడ్ల మీదకి నడపడం వల్ల రోడ్లన్నీ కూడా డ్యామేజ్ అయిపోతున్నాయి ఎన్నో సంవత్సరాలు మనసు రోడ్లు గీతలు పడిపోయి దున్నేయటం వలన రోడ్లని డ్యామేజ్ అవుతున్నాయి కాబట్టి మీ అందరికీ కూడా విజ్ఞప్తి ఎవరైనా సరే దమ్ము చక్రాలతో అది కృషి ట్రాక్టర్ అవనండి పెద్ద ట్రాక్టర్ అవనవ్వండి సీజ్ చేసి కోర్టుకు పెడతాం దీంట్లో ఎటువంటి తగ్గించడం జరగదు ఎందుకంటే ప్రభుత్వం మన రైతాంగాన్ని అందరికీ కూడా పొలాల వరకు కూడా రోడ్లు నిర్మించాలని చెప్పేసి రోడ్లు నిర్మిస్తే మీరు కేవలం టైర్లు మార్చుకోవడానికి బద్దకించి పళ్ళ చక్రాలు తో డ్రైవర్లు నిర్లక్ష్యం వలన రోడ్లు పాడైపోతున్నాయి ఈ విషయంలో అందరూ కూడా రైతులు కూడా పోలీసు వారికి సహకరించి డ్రైవర్లు ఎవరైనా సరే కళ్ళ చక్రాలతో రోడ్ల మీద సిమెంట్ రోడ్ల మీద తారు రోడ్ల మీద అలాగే మన పొలాలకు వెళ్లే రోడ్లని కనుక ఎక్కిస్తే ఎండ తెలియజేస్తే ఆ డాక్టర్స్ ఇచ్చేసి చేసి కోర్టుకు పెడతామని చెప్పి తెలియజేస్తున్నాం ఈ విషయంలో కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నాం దమ్ము ట్రాక్టర్ డ్రైవర్లు అలాగే కృషి దమ్ము ట్రాక్టర్ డ్రైవర్లు అందరూ కూడా పెద్ద ట్రాక్టర్ కృషి ట్రాక్టర్లు నుండి మీరు ట్రాక్టర్లు ఉపయోగించుకుంటారు రాత్రిక టైర్లు మామూలు టైర్లు వేసుకుని రోడ్డు మీద నడుపుతారో తెలియదు కానీ ఎక్కడైనా సరే సీజ్ చేస్తే మాత్రం కఠిన చర్యలు తప్పవు మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ షేర్ చేయండి లైక్ చేయండి థ్యాంక్ యూ ఆల్